శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని గుండేలిగుంట గ్రామ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్, బ్యాగ్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉన్నత చదువులకు వెళ్లేందుకు విద్యార్థిని విద్యార్థులు పట్టుదలకు కృషి చేయాలన్నారు. అనేక రంగాల్లో మహిళలు కూడా రాణిస్తున్నారని, మీరు కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. మీ చదువుకి నా వంతు సహకారం అందిస్తామని రిషితారెడ్డి తెలిపారు. మన జీవితం నలుగురికి ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దుకోవాలని సూచించారు. పాఠశాలలకు cycle stand, shed, ground, hostel వసతి కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుండెలగుంట మండల అధ్యక్షులు మురళీనాయుడు, మాజీ పాల సొసైటీ చైర్మన్ రావెల్ల మునిరాజా నాయుడు తదితర నాయకులు, గుండేలిగుంట పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరే, what you want to do?
My ambition, my doctor.
Doctor అవ్వాలా?
Engineer.
Engineer అవ్వాలా? Very good, okay.
My name is Suri. I am studying in 10th class. My ambition is doctor. My name is Tulsi Dinesh. I am studying in 10th class. I am pursuing doctor. Geetanjali. I am studying in 10th class. My ambition is engineer.
చాలా మంచిగా స్టార్ట్ చేశారు. గట్టిగా క్లాస్ కొట్టేది కాదు, మీరు పోయి క్లాస్ కొట్టించుకునేటట్టు బాగా చదువుకోవాలి కూడా అందరూ, ఓకేనా? మిమ్మల్ని చూసి నలుగురు క్లాస్ కొట్టాలి తర్వాత వీళ్ళు ఈ పలానా స్కూల్ నుంచి వచ్చారు, మంచి స్థాయికి వచ్చినారు, 10 మందికి హెల్ప్ చేస్తున్నారు, మంచి పొజిషన్ లో ఉన్నారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, రోబోటిక్ సైన్స్ రోబోట్స్ తయారు చేస్తున్నారు, లేకపోతే స్పేస్ కూడా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇక్కడ చదువుకున్నారని చెప్పి ఇక్కడే ఉండిపోవాలని ఏం లేదు, ఎంత పైకైనా పోతారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకొకటి కూడా పెట్టారు, మీరందరూ 12th అయిపోయిన తర్వాత మీరు విదేశాలకు వెళ్ళి కూడా చదువుకోవాలన్నా కానీ మీకు గ్రాంట్స్ ఇస్తున్నారు. సో అవన్నీ మైండ్ లో పెట్టుకొని మీరు బాగా కష్టపడి గట్టిగా చదవండి. మిమ్మల్ని బాగా చదివించడానికి మీ టీచర్స్ ఉన్నారు, ఎప్పుడు మీకు హెల్ప్ చేస్తారు, అవునా కదా? ఎప్పుడు మీకు హెల్ప్ చేస్తారు, ఎప్పుడు మీకు ఏ డౌట్ ఉన్నా తీరుస్తారు కదా. అందుకని అవన్నీ గుర్తుపెట్టుకుని బాయ్స్ అనే కాదు మా గర్ల్స్ అయినా కానీ ఏమైనా చదవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. కాబట్టి అందరు ఫస్ట్ బాగా చదువుకోండి. మీకు ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ ఇస్తాము. ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్ సార్ చెప్పింది ఒక సైకిల్ స్టాండ్, సైకిల్స్ పెట్టుకోవడానికి ఖచ్చితంగా చేపిస్తాం, అది పెద్ద ఇష్యూ కాదు. అట్టే మీరు షెల్టర్ బస్సు వర్షాలు తడవకుండా ఎండకి వర్షానికి ప్రొటెక్షన్ కి అది చేపిస్తాం. సో అవి రెండు ఖచ్చితంగా మీకు చేస్తాము, అది ప్రాబ్లం లేదు. అట్లే నేను గ్రావెల్ తోలిచి కొంచెం సదరం చేయమని చెప్పాను, ఎందుకంటే వర్షంలో కొంచెం సింక్ అవుతుందని చెప్పి అది కూడా చేద్దాము. సార్ని అడిగాను బాత్రూమ్స్ ఎట్టున్నాయని చెప్పి, అవుతా ఉన్నాయి, ప్రాసెస్ లో ఉంది. అయిన తర్వాత వచ్చి మళ్ళీ నేను ఒకసారి చూస్తాను ఎంత అయినా అయ్యింది అని చెప్పి తప్పకుండా చేస్తాను. ఎందుకంటే బేసిక్ ఫెసిలిటీస్ అని మీకు ప్రొవైడ్ చేస్తే మీరు కూడా బాగా చదువుకోగలుగుతారు. ఏమ్మా సరేనా? అది కాకుండా సార్ వాళ్ళు చెప్పింది కాకుండా మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకేమైనా సమస్యలు ఉన్నాయా అంటే ఎవరో ఒకరు వచ్చి నాకు చెప్పొచ్చు. వస్తారు ఎవరైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే?
కుండేలగుంట పంచాయతీలో గత దివంగత నేత బొజ్జల మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేసిన చరిత్ర ఈ మండలంలో ఉంది. అదేవిధంగా ఈరోజు అప్పట్లో ఆయన చేసిన స్కూల్ బిల్డింగ్లు అయితేమి, కాంపౌండ్ వాళ్ళు అయితేమి, గేట్లు అయితేమి, మధ్యాహ్న భోజన పథకం అయితేమి అన్నీ సమకూర్చిన ఘనత కూడా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి దక్కింది. గత ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా అభివృద్ధి జరిగిన పాపాన పోలేదు. ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వడం మా కార్యకర్తలు అందరూ చేసుకున్న అదృష్టం, అందరం కష్టపడి గెలిపించుకున్నాం. రేపు ఈ స్కూల్లో ఏ అభివృద్ధి పనులు కావాల్సిందే సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఒకరు బిజీగా ఉన్నా కూడా ఈరోజు కృష్ణారెడ్డి గారిని మన సతీమణి ఆమె రావడం, ఈరోజు పిల్లలకి స్కూల్ దుస్తులు, బ్యాగులు, కిట్లు పంపిణీ చేయడం కూడా మా అందరికీ కూడా నాయకులకి కార్యకర్తలకి ఒక జోషం నింపారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఈ స్కూల్లో గ్రావెల్ ఇది కానీ ఇంకోటి హాస్టల్ వసతి కావాలని కూడా ఈ టీచర్లు, ఉపాధ్యాయులు, గ్రామస్తులందరూ కూడా కోరడం జరిగింది.
స్కూల్ గ్రౌండ్లు, స్కూల్ గ్రౌండ్లు.
గ్రౌండ్లో గ్రావెల్ లెవెలింగ్ అన్నీ కూడా చేస్తామని ఆమె దత్తత తీసుకున్నామని కూడా చెప్పకనే చెప్పినారు. చెప్పి మళ్ళా చేయకపోతే లేనిపోని ఇబ్బందులని అభివృద్ధి చేసిన తర్వాత దత్తత తీసుకుంటారని కూడా మా కృష్ణమ్మ గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీని పట్ల మా కార్యకర్తలు, నాయకులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పిల్లలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేయనారు. తొందరలోనే వాలీబాల్ కోర్టు కూడా ఓపెన్ చేస్తాను కూడా ఆమె మాట ఇవ్వడం జరిగింది. ఆమె తరపున మేము కూడా దగ్గరుండి ఈ పంచాయతీలో గతంలో ఎప్పుడు లేని విధంగా మెజార్టీ కూడా కొంతమంది నాయకులు కష్టపడి పనిచేయడం మెజార్టీ కూడా వచ్చిందని మేము పత్రికల వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై మురళన్న. జై మురళన్న.